నెల్లూరు జిల్లాలోని పెట్రోల్ బంకుల్లో కొందరు నిర్వాహకులు చేతివాటం ప్రదర్శిస్తూ వినియోగదారుల జేబుకు చిల్లు పెడుతున్నారు. బుచ్చిరెడ్డిపాలెంలోని ఓ పెట్రోల్ బంకులో నాలుగు వందల రూపాయలకు పెట్రోల్ పట్టిస్తే కనీసం అర లీటర్ కూడా రాకపోవడంతో వాహనదారుడు అవాక్కయ్యాడు. నాలుగు వందలకు పెట్రోల్ కొట్టించిన అతను అనుమానంతో బైకును పక్కకు నిలిపి పెట్రోల్ను బకెట్లో తీశాడు. బకెట్లో కనీసం అర లీటర్ పెట్రోల్ కూడా రాకపోవడంతో సిబ్బందిని ప్రశ్నించగా వారు సరైన సమాధానం కూడా చెప్పలేదు. మీటర్లో మాయాజాలం చేసి జో దోచుకుంటున్నారని వినియోగదారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పెట్రోల్ బంకుల్లో మోసాలు జరుగుతున్నా అధికారులు పట్టించుకోవడం లేదని విమర్శిస్తున్నారు.
చూడు, నాలుగు వందల రూపాయలు పెట్రోల్ పట్టిస్తే ఎంత వచ్చింది? అర లీటర్ పెట్రోల్ వచ్చింది దీంట్లో. నాలుగు వందల రూపాయలు పెట్రోల్ పట్టిస్తే అర లీటర్ వచ్చింది. చూద్దురా, నువ్వే పట్టింది చూద్దురా.
కాదులే గురువు, నీ ముందే
ఏంది గురువేంది, నేను చూసుకోకుండా వెళ్ళిపోయి ఉంటాను, నీకు చూపించావు. అర లీటర్ పెట్రోల్ వచ్చిందా లేదా చూద్దురా.
నువ్వు ఆయనతో మాట్లాడుతూ నేను మాట్లాడుతున్నా.
రా, మాట్లాడేది కాదు. నాలుగు వందలుగా నువ్వు ఇచ్చావు, నువ్వు నాలుగు వందలు కదా పట్టమన్నాను కదా, దాంట్లో ఎంత వచ్చింది?
నాలుగు వందలు పడతాను.
అర లీటర్ వచ్చింది. ఎంత పట్టినట్ట?
నీకు వంద ఇచ్చి ఆయనతో మాట్లాడితే ఆయన రెండు
ఆయనతో మాట్లాడి ఈయనతో మాట్లాడని కాదు, నీకు నాలుగు వందలు పట్టమన్నప్పుడు అర లీటర్ ఏంది పట్టేది నువ్వు? దా చూడు, అర లీటరు కరెక్ట్గా తీ, ఊపు బండి. ఇదిగో ఇదిగో ఎంత ఇదా?
ఏంది ఇది? నాలుగు వందల రూపాయలు ఆయిల్ ఇదే.
నాలుగు వందల రూపాయలు.